హాయ్ రవి.
హాయ్ మాధవి.
నేనైతే వీడియో స్టార్ట్ చేశాను. ఐటెం చూస్తే మాత్రం నా మనసు ఆగలేదు, మన వాళ్ళకి చూపించాలని.
స్టాక్ వచ్చింది మాది న్యూ ఇయర్కి, న్యూ ఇయర్కైనా పొంగల్కైనా కలెక్షన్ అయితే మన అన్స్టాపబుల్ సేల్లో జస్ట్ ఇవి మైసూర్ క్రేప్ సారీస్ అయితే వచ్చినాయి. అస్సలకి సారీస్ అయితే మాధవి అసలు మామూలుగా లేవు సారీస్ అయితే.
Okay,
Pure Mysore crepe saris
pure super ఉంది రవి.
అసలుకి. పళ్ళు ఇది, బ్లౌజ్ కూడా సేమ్ మనకి బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్.
ఓకే,
ఓకేనా? ఇందులో డిజైన్స్ వచ్చినాయి. జస్ట్ మీకు శాంపిల్కి ఒకటి ఓపెన్ చేస్తాను. ఇందులో డిజైన్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఒక్కోటి ఒక్కొక్క టేస్ట్. ఇది లేటెస్ట్ ఇవన్నీ కూడా
ప్రతి డిజైన్లోనూ కలర్ చార్ట్ ఉంటుందన్నమాట.
కలర్ చార్ట్ ఉంది. ఇది మనకి డిజైన్స్ అయితే ఇలా వస్తాయి.
బా అద్దరిపోయింది రవి.
మిడిల్ పార్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడా లేటెస్ట్ ప్యూర్ మైసూర్ క్రేప్ సారీస్ మాది.
ఓకే
ఇవన్నీ బయట ఎక్కడైనా కూడా నాకు తెలిసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటాయి ఇవన్నీ కూడా. కానీ మన దగ్గర అయితే కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు.
ఓకే
ఆల్ ఓవర్ ఇండియా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అయితే వచ్చింది.
okay ఓకే కాస్ట్ ఎట్లా ఉండొచ్చు అసలు మామూలుగా లేదు.
limited stock ఇది. రేపు మార్నింగ్ అయితే వీడియో రిలీజ్ చేస్తాను. అంటే రేపు మార్నింగ్ వీడియో కొంచెం లేట్గా రిలీజ్ అవుద్ది, రేపు న్యూ ఇయర్ కాబట్టి. ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ మావి.
ఓకే,
శారీస్ అయితే అల్టిమేట్.
అద్దరిపోయింది ప్రతి డిజైన్ కూడా. మంచి వీణా డిజైన్, మంచి లెవెండర్ షేడ్తో
ఇవన్నీ కూడా కాస్ట్ పన్నెండు వందల యాభై రూపాయలు మావి. ఇది డిజిటల్, ఇవన్నీ కూడా డిజిటల్లోనే లేటెస్ట్ ప్యాటర్న్స్.
ఇక్కడ వరకా. ఓకే,
ఇవన్నీ కూడా మళ్ళీ చక్కగా ఇంట్లోనే మనం వాష్ చేసుకోవచ్చు.
ట్వెల్వ్ ఫిఫ్టీనా pure crepes, Mysore crepes Ravi? Two five పైన ఉంటాయి రవి.
మనం మనకి మనకి ఎక్కువ లాభం వద్దు, మనకి limited అంతే.
Oh my God, two five పైన నేను చూశాను రవి, నేను లేకపోతే అంత ఇదిగా నేను చెప్పను.
తర్వాత అవును, బయట మార్కెట్ అంతా కూడా అంతేగా మాది. తర్వాత ఇది బుట్టీస్ మాది, ట్రెడిషనల్ కాన్సెప్ట్ ఇది.
ఇది ఎంత ఉండొచ్చు ఇది?
ఇదైతే కనుక మన దగ్గర సిక్స్టీన్ ఫిఫ్టీ.
ఇవి Ravi three thousand five hundred Ravi.
అలాగే
నేను కావాలంటే మీకు రేపు వీడియో టైంకి రీల్ కావాలంటే అది కూడా చూపిస్తాను అనమాట. కాస్ట్ ప్యూర్లో వచ్చేసరికి.
ఇవన్నీ కూడా సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాది, డిజైనర్ కాన్సెప్ట్.
ఓకే,
ఇవి డిజైన్స్. ఇలాంటి కలెక్షన్ కావాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
ఫాస్ట్గా
రేపు ఫుల్ వీడియోతో కలుద్దాం.
ఇది ఇంకా క్యాక్క క్వాలిటీ అద్దరిపోయింది. ఓకే, రేపు ఫుల్ వీడియోతో అయితే కలుద్దాం.
రేపు రేపైతే ట్వెల్వ్ కానీ వన్ కానీ వీడియో అయితే రిలీజ్ చేస్తాను. కొత్తగా చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. కలెక్షన్తో కలుద్దాం. Bye, see you.
Thank you. అలాగే హ్యాపీ న్యూ ఇయర్ కూడా.